అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయంలో మంచి మాట చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నిర్గమకాండం 15:11 ఎలా సెలవిస్తుంది? యెహోవా, వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? మహాద్భుత కార్యాలు, ఆశ్చర్య క్రియలు చేయువాడు నీ వంటి వాడు ఎవడు అని నిర్గమకాండంలో మోషే రాసినట్లుగా, మరి యెహోవా అద్భుత కార్యాలు చేయవాడు. ఈ ప్రపంచంలోనే, ఈ దేశంలోనే నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏది చేసినా ఆయన అంటే అద్భుత కార్యాలు చేయవాడు మరెవ్వడు లేడు. యేసు ఒక్కడే, యేసు ఒక్కడే దేవుడు. అద్భుత కార్యం చేయవాడు ఆయన ఒక్కడు మాత్రమే. మరి నిర్గమకాండంలో చూస్తే కనుక మోషే ఇశ్రాయేలు నడిపిస్తున్నప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి గొప్ప అద్భుతం, నీళ్ళని మరి అక్కడ రక్తంగా మార్చిన గొప్ప దేవుడు. మరి సముద్రంలో జాలరులు వెళ్తున్నప్పుడు, నశించిపోతున్నప్పుడు వాళ్ళని రక్షించిన గొప్ప దేవుడు యేసయ్య. మరి వేల్పుల్లో ఆయనంటి వాడు ఎవరైనా ఉన్నారా? నీకే ఆ నిర్ణయాన్ని వదిలేస్తున్నా. ఈ వాక్యాన్ని విని ఎప్పుడైనా మారు మనసు రావాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. Thank you. May God bless you all.